నేనైతే రాధాకృష్ణుల గెటప్ వేద్దామని చెప్పేసి అయితే ఇప్పుడు మా బావ కూతురుకైతే ఫస్ట్ రాధా గెటప్ వేద్దామని చెప్పి నేనైతే రెడీ చేస్తున్నాను. మా పెద్ద పాపకు మాత్రం చాలా బాధ అవుతుంది తనని రెడీ చేయట్లేదని చెప్పేసి. తనకి హెయిర్ ఉంటే తననే రెడీ చేసేదాన్ని. లాస్ట్ ఇయర్ తనని రెడీ చేసిన, ఇప్పుడు తనకి హెయిర్ లేదని చెప్పేసి మా బావ కూతుర్ని రెడీ చేస్తున్నాను. ఇంకా ఆమె హెల్ప్ చేస్తా అంటుంది, ఒక్కొక్కసారి ఏమో అది మేకప్ వేయకుండా తీసేస్తుంది, చాలా గోల గోల చేస్తూ ఉండే. ఇంకా నిన్ను కూడా కృష్ణునిలా రెడీ చేస్తా అంటే సరే అని చెప్పేసి ఉండే. ఇంక అప్పుడు కొంచెం నార్మల్గా ఊరుకుంది. ఇంకా జుట్టు నాకు జుట్టు లేదు అది ఇది అని చాలా గొడవ గొడవ చేస్తుంది.
మా పాపని రెడీ చేస్తా అని చెప్తే మాత్రం కొంచెం నార్మల్.
నార్మల్గా ఊరుకుంది. కానీ ఆమెను రెడీ చేయడానికి అసలు ఏమీ నా దగ్గర కాస్ట్యూమ్స్ లేవు, అన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే పెట్టేసి వచ్చాను. ఇంతకుముందు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే రెడీ చేశాను అనమాట. అందుకోసం అన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా చెప్తే మాత్రం కొంచెం నార్మల్గా ఊరుకుంది. కానీ ఇంకో మిడిల్లో కూడా చూడండి ఎట్లా గొడవ చేస్తుందో. కానీ లాస్ట్కి ఆమెకి ఏదో ఇంట్లో ఉన్న దాంట్లతోటన్నా రెడీ చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు నాకు ఆ పంచ కట్టడం అలా ఏమీ రాక మా పాపని ఇంకేం రెడీ చేయలేదు. ఇంకా ఇప్పుడు అమ్ముల్ని మాత్రం రెడీ చేస్తున్నా నేను. మొత్తం ఎలా రెడీ చేశానో ఏంటో చూడండి. ఓన్లీ నేను గోపికను ఒక్కరినే రెడీ చేద్దాం అనుకున్నా. తర్వాత వీళ్ళ అన్నయ్య వచ్చి నేను కూడా రెడీ అవుతా పిని అని చెప్పేసి అతను కూడా కొంచెం రెడీ కృష్ణునిలాగా నార్మల్గా రెడీ అయ్యిండు. నేను అంత ప్రిపేర్ కాలేదు, చేద్దాం అనుకోలేదు కృష్ణుడిలాగా. అందుకోసం అనేసి ఇంకా నార్మల్గా కృష్ణునిలాగా అయితే నార్మల్గానే రెడీ చేసిన. ఇంకా అమ్మాయిని మాత్రం కొంచెం నా దగ్గర ఉన్న వాటితో కొంచెం గోపికలాగా అయితే రెడీ చేసిన. మొత్తం చూడండి వీడియో ఎలా రెడీ చేశాను, ఎలా బాగుందా గోపికలాగా. పారాని కూడా నా దగ్గర ఇంతకు ముందుకు ఉండే అవన్నీ పెట్టి పారాని అవన్నీ పెట్టి అయితే రెడీ చేశాను. నాకు వచ్చినట్లుగా నార్మల్ డ్రెస్ పైనే మొత్తం ఆమెను రెడీ చేసేస్తున్నా, పారాని అవన్నీ పెడుతున్నా.
ఫస్ట్ అయితే
ఫస్ట్ ఇంకా రెడీ అయ్యి డ్రెస్ వేసుకొని మొత్తం రెడీ చేస్తే మొత్తం డ్రెస్కి ఏమైనా అంటించుకుంటారు, ఇంకా మేము మా పాపలు ఊరుకోరు, అవి ఇవి అంటించేస్తారని చెప్పేసి మొత్తం పూర్తిగా రెడీ అయిపోయిన తర్వాతనే ఇంకా డ్రెస్ చేంజ్ చేయించిన. ఇప్పుడైతే కాళ్ళకు అవంతా పారాని కూడా పెడుతున్నా. ఇంకా కొంచెం మంచిగానే పెడదాం అనుకున్నా కానీ లేట్ అవుతుంది, మా పాప సరిగ్గా పెట్టనీయట్లేదు అని చెప్పేసి ఇంకా కాళ్ళకి ఇట్లా కరువుల కానీ అలా తీసుకుని లేదంటే స్ట్రైట్గానే పెట్టి మంచిగా పెడదాం అనుకున్నా. మా పాప అసలు ఊరుకుంటుందా? లేదే లేదు, చాలా గోల గోల చేసింది. ఇప్పుడు పారని అయితే కాళ్ళ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అన్నీ ఒకటేసారి పెట్టేసి లాస్ట్కి ఇంకా డ్రెస్ చేంజ్ చేయించిన. ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా రెడీ అవుతుంటే ఇంకొక నాకు హెల్ప్ చేయడానికి ఉన్నారు పక్కన వాళ్ళన్నీ. ఇంకా వాళ్ళ అన్నయ్యకి పారని అవన్నీ పెట్టమని చెప్తే వాళ్ళేమో అతనికి రెడీ చేస్తారు, నేనేమో ఇంక ఈ పాపకు రెడీ చేస్తున్నా. అమ్ములు తన పేరు, అమ్ములు నేను రెడీ చేస్తాను. ఇప్పుడు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చింది. తీసుకొని వస్తే నేను డ్రెస్ చేంజ్ చేసి ఇంకా హోనీ అయితే పెడుతున్నా.
ఇప్పుడైతే దాదాపు మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా బ్యాంగిల్స్ కూడా వేసుకుంటే అయిపోతుంది. బొట్లు కూడా పెడదామంటే తెల్ల చిలకంతో మొత్తం పెడదామంటే అసలు దొరకలేదు. చాలాసేపటికి ఇంకా వాళ్ళ అన్నయ్య వెళ్ళి వెతికి వెతికి తీసుకొని వచ్చిండు. షాప్కి పంపిస్తా అంటే మా ఊర్లో షాపులు చాలా దూరం ఉంటాయి, వాళ్ళు ఎవరు వెళ్ళనని చెప్పిర్రు. ఇంకా కానీ ఎలాగో అలాగైతే ఇంకా తెల్ల చిలకం తీసుకొని వస్తే ఇంకా ఫస్టే పెద్ద స్టిక్కర్ పెట్టినా అని ఇంకా అది స్టిక్కర్ కూడా తీయకుండా నార్మల్గా తర్వాత పెట్టిన బొట్లు, ఆ వీడియో తీయలేదు. ఇంకా ఇప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేకుండా ఏవో ఒకటి నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్తో వేసేసిన. వాళ్ళ మమ్మీ లేకుండా ఆమెకు మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేయడానికి ఇంకా నా దగ్గర ఉన్న దాంట్లో వేసినాయి. వాళ్ళ అన్నయ్య పెట్టించుకుంటుంది చూడండి. ఇప్పుడు కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంది. మా గోపిక ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా బొట్లు కూడా పెట్టి నాకు రెడీ చేయొచ్చినలాగా నేను చేశాను. ఇప్పుడు ఫైనల్ లుక్ అయితే ఇది. వాళ్ళ అన్నయ్య కూడా రెడీ అయ్యిండు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యని కూడా చూపిస్తా చూడండి. నా దగ్గర హోనీ కూడా ఉండే మా పాపది, కానీ మా పాప నా వెవ్వి ఇయ్యొద్దు అని గొడవ చేసింది. ఇంకా ఇప్పుడైతే వాళ్ళ అన్నయ్య లుక్ ఇది. ఇంకా నా దగ్గర బాయ్స్ది అంతగానం ఏం లేకుండా కాస్ట్యూమ్స్ వేయడానికి, అందుకోసం సింపుల్గా రెడీ అయ్యిండు. ఫస్ట్ అతనికి ఇంట్రెస్ట్ లేకుండే, ఈసారి నేనే రెడీ అవుతా పిన్ని అని చెప్పేసి వెళ్ళింది. నేను ఓన్లీ శ్రీజితని ఒక్క ఆమెనే చేద్దాం అనుకున్నాను, కానీ నేను కూడా రెడీ అవుతా పిన్ని, మా స్కూల్లో ఇలా చేసిర్రు అలా చేసిర్రు అని చెప్పేసి నేను జస్ట్ ఓన్లీ రెడీ ఒకటి చేసి ఫొటోస్ తీద్దాం అనుకున్నా. వాళ్ళు మా స్కూల్లో ఉట్లు కొట్టిర్రు పిన్ని, మేము ఉట్లు కొడతాము అవన్నీ చేస్తామని ఎక్కడో ఒక చిన్న కుండ వెతికిర్రు, దానికి కలర్ వేసి ఆ ఉట్టిలాగా మొత్తం వాళ్ళే రెడీ చేసుకుర్రు. నేనేమో వద్దు అన్నా కానీ ఏం కాదు పిన్ని, మేము మెల్లగానే ఆడతాము, మేము కట్టుతాము అని చెప్పి అంత హైట్కి వాళ్ళే కట్టి వాళ్ళే ఉట్టి రెడీ చేసి దాంట్లో ఫ్లవర్స్, కొంచెం వాటర్, కొంచెం చిల్లర పైసలు వేయాలని చెప్పి అవన్నీ వేసి ఇంకా వాళ్ళు ఉట్లు కొడుతురు. మా పాప ఇంక రెడీ అయ్యాలని ఏడ్చి ఏడ్చి ఇంక నేను నీకు డబ్బులు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంటే ఊరుకుంది. ఇంకా సరే నువ్వు కొట్టుపో అంటే ఇంకా తను కూడా వాళ్ళతో పాటు ఉట్టు కొడుతుంది. ఇంకా వాళ్ళైతే గోల గోల చేస్తారు ఉట్లు కొట్టేటప్పుడు, అంత హైట్ పెడతావా, మేము ఏమైనా అంత హైట్ ఉన్నామా, కొంచెం కిందికి ఎట్టు అది ఇది అని చాలా గోల గోల చేస్తారు. ఇంకా ఇంత సన్న కట్టెతోటి రాదు, కొంచెం లడ్డు తెచ్చుకోండి అంటే ఇంకా లాస్ట్కి వెళ్ళి నాని కొంచెం లడ్డు కట్టె తీసుకొని వచ్చి పగలగొట్టిండు. వీళ్ళు పగలగొట్టిన తర్వాత మొత్తం అన్నయ్యనే పగలగొట్టిండు, మా ఒక్కసారి కూడా ఇయ్యలేదని వాళ్ళు గోల గోల చేసారు. వాళ్ళ స్కూల్లో చేసిరంటే ఇలాగా, అందుకోసం మేము ఉట్లు కూడా కొడతామని. ఉట్లదైతే నాది కాదు వాళ్ళది, నానిదే ఆలోచన మొత్తము. మేము ఉట్లు కొడతామని అతని ప్లానింగే, అతనే మొత్తం చేసుకుండు. ఆ ఉట్టి తనే రెడీ చేసిండు, కలర్ అవన్నీ అతనే వేసుకుండు. మా ఇంట్లోనే ఉండే ఆ కుండ ఎక్కడనో వెతికి తెచ్చి వేసిర్రు. ఇల్లంతా పచ్చి అవుతుంది వద్దు అంటే వాటర్ ఏం పోయము కొన్నే పోస్తామని ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉట్లాట కూడా ఆడుకున్నారు.
వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్కి సపోర్ట్ చేయండి.
Yeah.